దేని గురించి?
ఇది దేని గురించి?
అదే ఫలానా పనులన మన పెద్ద చేనులోన పని చేస్తున్నారు.
ఆ, ఏం పని?
అనాన్న అడగిచ్చే అంటే మట్టి పని
ఆ,
ఫీల్డ్ ఇదే ఉపాధి ఉపాధి
ఉపాధి అదే. ఆ,
అడగి చేయాలి కదా, ఎట్లా చేస్తారు అని చెప్పి మా పిల్లడు మా పెద్ద కొడుకు అడిగినాను.
ఆ,
నిన్న అడిగేదే మళ్ళీ అంటే ఏమన్నా అట్లా మాట్లాడతావు అంటే ఏమని ఇప్పుడు ఆయన నువ్వు ఇదేదో అనేది ఈ పది నిమిషాల లోపల అవతల నుంచి ఇరవై మంది వచ్చి ఏమంతా గలత్ తీసుకున్నారు.
ఆ,
నా సాయంత్రమా?
రాత్రి ఏడున్నర
రాత్రి.
ఆ,
ఇరవై మంది వచ్చి కట్లు తీసుకున్నారు. మా మా తమ్ముడు కొడుకుని ఆక్రమించిన వాళ్ళు పడేయాలి. నేను అందరినీ టెంపుల్ ఎక్కించి అందరు మిగతా వాళ్ళు పంపిస్తున్నారు.
ఆ,
మా వాళ్ళు ఎవరు లేరు కదా, వాళ్ళు వారి ఇద్దరు ఒకటే మిగిలారు మా పెద్ద కొడుకు.
అవును.
అనాన్ని ఏం చేశారు, మీది మీద పోయి కొడుతుంటారు. కింద పడే జాతర మందే. నేను నాకు చెప్పు ఈరోజు చెప్పి ఇట్లా కొట్టు కొడుతున్నారు అని చెప్పి పోతున్నాను. ఫస్ట్ నన్ను నాన్న తాగుతున్నాను, నన్ను పట్టుకునేసారు నన్ను.
అవునవునులే.
ఎవరు వాళ్ళు? అవతల వాళ్ళు ఎవరు?
వాళ్ళు వాళ్ళ కుటుంబాలతో తిరుగుతున్నారు.
అంటే మన పార్టీనా?
మన పార్టీ ఎలక్షన్ ముందు వచ్చినారు. మన పార్టీలో వైఎస్ఆర్
అంతకుముందు వైసీపీ ఎలక్షన్ ముందు వచ్చినారు.
ఎలక్షన్ ముందు వచ్చినారు.
ఆ,
ఎంతమంది చెప్తారు, పుట్టబడితే కొడుతున్నాను నేను. కరెక్ట్ కాదు అని చెప్పి నేను
అవునవునులే, కారాదని అదే మీది బాగా పెద్ద వర్గం కదా.
నేను ఇంటికి పోతాను తప్ప నేను కొట్టలేంటున్నాను. ఏం చెప్పు ఉంటుంది,
కరెక్టే కరెక్టే.
నేను కింద పడిపోతున్నాను. పడింది రెండు చెత్తపడండి ఇప్పుడు కప్పు దగ్గర
ఏ ఏ- ఏ- దేంతో కొట్టినారు? ఆ,
ఇటు
ఉండు, ఉండు, ఉండు.
పడ
తీయదు.
ఆ, ఉమ్.
సౌకో సౌకో పడ కదా
ఓకే.
కదా చచ్చిపోవాలన్న ఇద్దరు ముగ్గురు.
అంతమంది వచ్చినారు ఒకటే దగ్గర అంటే ఖచ్చితంగా
వాళ్ళు భగవద్గుడి ఏరియా ఇక్కడి నుంచి ఇక్కడ వచ్చినారు ఎక్కేసుకున్నారు.
అంటే ఇది కావాలని
కావాలని మనసు మనసులో పెట్టుకొని.
కావాలన్నా కావాలన్నా నేను పది రోజుల క్రితం చెప్పాను, ఇష్టం మనుషులు వచ్చారు, వాళ్ళకి ఎక్కిస్తున్నారు అప్పుడు కొడతారు, జాగ్రత్త ఉన్నాను.
కావాలని అంత అంతకుముందు స్పాట్ రావాలంటే ఎట్లా?
లేని పొడవర్లు పోతే ఎందుకు పరిస్థితులు బాగాలేవు ఎందుకు అని చెప్పి నేను సైలెంట్ ఉంటుంటే
ఇది కృష్ణమ్మ మనుషులు.
వాన ఆర్మీ దగ్గర తెలియదు
ఆ, ఆ,
అవునవును. నిన్న మొన్న వచ్చిన వాళ్ళది కూడా ఇదైపోతే ఇంకేమో గవర్నమెంట్ వచ్చి
చెప్పుకోరా, ఇద్దరు ముగ్గురు చనిపోలే చనిపోలేదు.
అదే పేపర్లో చూసినా ఇప్పుడు.
అలా ఇంత అన్యాయము యాడ చూడలేదు అసలు.
ఆ.
మన గవర్నమెంట్ లో
నిజాయితీగా పార్టీ
ఏ
ఉన్న వాళ్ళు
నిజాయితీగా పార్టీ చేసి నిజాయితీగా పార్టీ పనిచేసి ఏముంది అసలు?
చూ అమ్మ అసలు ఏముందన్న నిజాయితీగా పనిచేస్తే ఇదేమని పెట్టుకున్నట్టుంది.
పొయ్యి మీద చేయబడేంత వరకు పెట్టించిందంటే
మేము ఓట్లు వేసి మేము గెలిపిస్తే మేము వైఎస్ఆర్ పార్టీలో ఉన్నామా లేకపోతే ఏ పార్టీలో ఉన్నాము
థర్డ్ ఫ్లోర్ కొత్తది కొత్తది. అవునవును,
అదే కదా.
అర్థం కాకుండా
వైఎస్ఆర్ పార్టీలో కానీ ఇట్లా ఏం లేక పార్టీలో కానీ సైలెంట్ ఉంటాయి.
పూర్తి లాస్ట్ ఫ్లోరా?
మన పార్టీలోకి వచ్చిన తర్వాత ఏం లేదు.
అసలు మనము ప్రతిపక్షంలో ఉన్నామా లేకపోతే సొంత పార్టీలో ఉన్నామా అర్థం కానీ అయ్యేది.
ఏం అర్థం కావడం లేదు.
వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళదే పెద్దతనం ఉంది లేనా?
లేదు. వాళ్ళ వాళ్ళకే హాయిగా ఉంది.
వీళ్ళు నా నాయకులు కానీ ఎదగాల అనుకున్న వాళ్ళు ఇట్లాంటి వాళ్ళకే ప్రోత్సహిస్తా ఉన్నారు.
వాళ్ళకున్నంత
వాళ్ళు ఏమో ముప్పై మంది అయినా మేము మా వాళ్ళు ఎవరు లేరు, మిగతా వాళ్ళు ఏదో ఇటుకుని పోతారు తప్ప వాళ్ళు ఎట్లు కొట్టుతారు పోలీసులు.
అవులే కరెక్ట్. ఇంక అందులో పోయినా ఏ ఎట్లా కొడతారు కరెక్ట్. జా సామాన్య జనాలు వదిలేకే పోతారు.
మా ఆడవాళ్ళు లేరు, ఎవరు మాకు లేరు, మొత్తం టెంపుల్ ఎక్కించి పంపిస్తున్నాను నేను. నేను ఒక్కడు లాస్ట్ మిగిలినాను పోవాలని బండి మీద
కావాలని ఎవరు లేరన్న ఉద్దేశంతోనే పెట్టుకున్నట్టున్నారు వాళ్ళు. ఏమో కేసు ఏమైనా అయిందా?
అని ఎస్ఐ చెప్పినాం మన. మరి ఎస్ఐ ఏం చేస్తే తెలియదు. ఎమ్మెల్యే గారు నాకు అవతల ఫోన్ చేసినారు వాళ్ళ పక్క.
ఎమ్మెల్యే ఉన్నా కానీ ఈడ ఇదై ఉంటుంది కదా, అడ్మిట్ అయినప్పుడు ఎమ్మెల్సీ అయి ఉంటుంది కదా, ఎమ్మెల్సీ అయి ఉంటుంది కదా, అయిందా లేదా?
ఉన్నప్పుడు కూడా ఏముంటుంది, ఉన్నప్పుడు చేయాల్సిందే కదా.
నువ్వు రాలు వచ్చినా లేదా? పోలీసు వాళ్ళు రాపించుకో, పోలీసు వాళ్ళు
అడిగేది పోలీసు అడిగేది రెండు నిమిషాలు అడిగేది రాసుకోలేదు
ఏం రాసుకోలేదా?
నువ్వు రాసుకుని ఏం సైన్ ఏం చేయలేదా?
రాసుకోలేదు.
నల్లప్ప అతనే కదా.
ఇప్పుడు కేసు బుక్ కాకపోతే ఇబ్బంది అన్న, వాళ్ళు మరి ఇంకో మరి చేయాలి కదా.
అవునవును. లేదు నా కేసు మీరైతే ఖచ్చితంగా కేసు కావాలంటే ఖచ్చితంగా ఒకవేళ వీళ్ళు ఏమో బెండ్ అయితే ఇచ్చేస్తే డైరెక్ట్ పార్ట్ ఆఫీస్ నుంచే ఇంటిమేషన్ ఇద్దాం. నా కేసు తీసుకోవట్లేదు అది మధ్యాహ్నం చూడండి అన్న, వస్తే సరే సరే, లేదంటే ఇంకా అదే పని చేద్దాం. సమన్నా జాగ్రత్త. అది ఆ విషయం గురించి చెప్పండి అన్న. కేసు యాడుంటివి. అందరికీ నమస్కారం. ఆదోని తెలుగుదేశం పార్టీ నాయకుడు, గణేకల్ గ్రామానికి చెందిన విరూపాక్షన్న, ఆయన ఐటీడీపీ మండలాధ్యక్షుడుగా కూడా పనిచేస్తా ఉన్నారు. నిన్న రాత్రి వాళ్ళ గణే వాళ్ళ గ్రామంలో ఏదో ఫీల్డ్ అసిస్టెంట్ సంబంధించింది ఏదో ఏదో ఒక ఇష్యూ రైజ్ అయ్యి ఇద్దరి వర్గాల మధ్య వర్గాల మధ్యలో గొడవకి దారి దారి తీయడం జరిగింది. అవతల వాళ్ళు అమాంతం వచ్చి ఒక ఇరవై మంది ముప్పై మంది దాకా స్కెచ్ చేసుకొని వచ్చి ఆయన మీద దాడికి ప్రయత్నం ప్రయత్నించి బాగా గాయపరచడం జరిగింది. ఇవాళ హాస్పిటల్లో అడ్మిట్ అయినారని తెలుసుకొని మా ఐటీడీపీ తరఫున వచ్చి మాట్లాడడం జరుగు పరామర్శించడం జరిగింది. ఇలా గొడవలకి దారి తీయడం చాలా చాలా బాధాకరం. ఏదున్నా ఏదున్నా సమస్యలు ఏదున్నా కానీ కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించుకోవాలి. కానీ ఇలా ఇలా మనసులో పెట్టుకొని కావాలని దాడి దాడి చేసేకి ప్రయత్నించడము, దాడి చేయడము చాలా దుర్మార్గం. ఏమని ఏమని మొత్తం అడిగి తెలుసుకోవడం జరిగింది. వైసీపీ గతంలో ఎలక్షన్ ముందు వరకు వైసీపీలో ఉన్న వ్యక్తులు ఇవాళ కొత్తగా టీడీపీలో చేరి వాళ్ళు ఏదో ఏదో ఒక నాయకురాలు లేకుంటే నాయకుడు అండదండ చూసుకొని కావాలని ఆ మనసులో పెట్టుకొని ఇలా దాడికి దిగ దిగారని చెప్పడం జరిగింది.
ఏదైనా కానీ ఎవరైనా కానీ ఆదోని ఆదోని అనేది చాలా ప్రశాంతమైన నియోజకవర్గం, ప్రశాంత ప్రశాంత వాతావరణంతో కూడుకున్న నియోజకవర్గము. ఈ రోజు వరకు ఇలాంటి ఏది ఏది కూడా జ గొడవలకి దారి ఎప్పుడే కానీ జరగలేదు. ఇవాళ మా తెలుగుదేశం గవర్నమెంట్లో, తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉన్న ఉన్నప్పుడు కూడా నిబద్ధతమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద ఇలా దాడి జరగడం చాలా దుర్మార్గం. ఆయన విరూపాక్షన్న ఇప్పటి నుంచే కాదు, అధికారం ఉండి ఉండకపోని, నేను రెండు వేల ఏడు నుంచి పార్టీలో పనిచేస్తా ఉన్నాను. ఆయన కూడా దానికన్నా ముందు నుంచి సీనియర్ నాయకుడు, కమిట్మెంట్తో పనిచేస్తాడు. లాస్ట్ లాస్ట్ తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అప్పటి అప్పటి అధికార పక్షం ఉన్న వైసీపీ మీద వాళ్ళు చేస్తున్న అరాచకాలు ప్రజల్లో తీ సోషల్ మీడియా ద్వారా ప్రజల్లో తీసుకో తీసుకోకపోయి ఎంతో ఎంతో తన కృషి చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి మీద కూడా ఇవాళ ఇవాళ దాడి జరగడం చాలా దుర్మార్గం. ఖచ్చితంగా స్థానిక పోలీసులు కూడా జోక్యం చేసుకుని వెంటనే కే అవతల వ్యక్తుల మీద కేసులు కేసు కేసు ఫైల్ చేయాల్సిందిగా కోరుతున్నాము. లేదు ఏదైనా రాజకీయ ఒత్తిడి వల్ల ఏదైనా జరిగితే ఖచ్చితంగా అధిష్టానం దృష్టికి తీసుకుపోతాం. మా ఐటీడీపీ తరఫున మేము కూడా ఖచ్చితంగా ఇష్యూ ఇదైతే ఇంతటితో వదిలిపెట్టాము. ఖచ్చితంగా కేసు ఫైల్ అయ్యేంత వరకు, బాధితులకి న్యాయం జరిగేంత వరకు ఖచ్చితంగా ఐటీడీపీ తరఫున మేము కూడా అండగా ఉంటామని తెలియపరుస్తున్నాం. నా పేరు ఎన్ సజ్జాద్ హుస్సేన్, ఐటీడీపీ అధ్యక్షుడు, ఆదోని.
అందరికీ నమస్కారము. ఏదైతే గనేకల్ గ్రామంలో నిన్న జరిగిన సంఘటన ఉందో అది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే వైసీపీ వర్సెస్ టీడీపీ అనేది పడేది ఒకప్పుడు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వైసీపీ నుండి వచ్చినటువంటి కొంతమంది అరాచకమైన గూండాగిరి చేసిన వ్యక్తుల మూలంగా నికార్స్ అయిన టీడీపీ మండల అధ్యక్షుడైనటువంటి ఐటీడీపీ మండల అధ్యక్షుడైనటువంటి విరూపాక్షి మీద దాడి జరగడం దురదృష్టకరము. ఇది వైసీపీ వాళ్ళు కావాలని టీడీపీలోకి వచ్చి వాళ్ళ అవసరాల కోసము, లేకపోతే వాళ్ళ పనుల కోసము, లేకపోతే దౌర్జన్యాలను కంటిన్యూ చేసుకునే దానికోసమో మా టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యి మా గుడిసె కృష్ణమ్మ గారి అనుచర వర్గంలో ఉన్నటువంటి కొంతమంది కావాలనే విరూపాక్షి అయితే టీడీపీ పార్టీలో సోషల్ మీడియాలో ఆంధ్రప్రదేశ్లో మన టీడీపీ యాప్ ద్వారా అరవై ఒకటవ స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి కాబట్టి అతని మీద ఫోకస్ చేస్తే కొంచెం అతని ఇమేజ్ని డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశంతో కావాలని చేసిన సంఘటన ఇది. ఎవరు కూడా దౌర్జన్యాలు చేసేదానికి పోకూడదు. ఇంకొకటి ఏదైనా ఉంటే కలిసి మాట్లాడుకోవాలా. ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు వచ్చి మా మీద దాడి చేసినారంటే ఏమో లేబా పార్టీల మధ్య వర్గం ఉంది, గొడవలు ఉన్నాయని అనుకోవచ్చు. కానీ వైసీపీ నుండి వచ్చి కూడా టీడీపీలో జాయిన్ అయిన తర్వాత కూడా టీడీపీ నికార్సన టీడీపీ వాళ్ళ మీద దాడి చేయడము ఆంధ్రప్రదేశ్లో, అందులో ఆదోనిలో ఇదే మొదటి సంఘటన, ఇదే చివరి సంఘటన కూడా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుడిసె కృష్ణమ్మ గారు, మీరు కూడా రెండు వేల నాలుగులోన ఎమ్మెల్యేగా నిలబడ్డారు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. ఇరవై ఒక్క రాజకీయ చరిత్రలోన, మీ రాజకీయ చరిత్రలోన ఇదేనా మీ కార్యకర్తలకు మీరు ఇచ్చినటువంటి అనుభవము? ఇదేనా మీరు నేర్పించినటువంటి జ్ఞానము, విజ్ఞానము? కొంచెమన్నా తెలివి తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి. బీజేపీ వాళ్ళ మీద మీకు ప్రేమ ఉంటే అక్కడైనా ఉండండి, అంతవరకే గాని మా టీడీపీ వాళ్ళ మీద మాత్రం ఎప్పుడే గాని ఎక్కడే గాని పడి ఏడవద్దండి దయచేసి. ఎందుకంటే వాళ్ళకు కూడా కుటుంబం ఉంటుంది, పార్టీ కన్నా కుటుంబం ముఖ్యము. ఇప్పుడు ఈ వ్యక్తికి ఏమన్నా అయితే సదరు కుటుంబ సభ్యులకి ఎవరు తీరుస్తారు? అది కూడా తెలుసుకోవాలా కదా, అర్థం చేసుకోవాలా కదా. ఎవరు పడితే వాళ్ళు దాడులు చేసుకుంటూ పోవడానికి మనం ఏమైనా అడవుల్లో ఏమైనా బతుకుతున్నామా? సమాజంలోనే బతుకుతున్నాం, మనుషుల మధ్యలోనే బతుకుతున్నాము. నిన్న గొడవ అయింది, ఈ రోజు పొద్దున్న రేపు పొద్దున్న ఒకరికొకరు మొక్కలు చూసుకొని బతకాల్సిందే కదా, తప్పించుకొని తిరిగేదానికి అవుతుందా? ఇంతటితో మీ వర్గం వాళ్ళకి మీరు చెప్పండి. కానీ ఈ ఐటీడీపీ తరపున మాత్రం మేము ఇది ముఖ్యమంత్రి వరకు కూడా మేము తీసుకెళ్తాము. దాడులు ఆపడం మీకే మంచిది. నా పేరు అంజినమ్మ, టౌన్ అధ్యక్షురాలు.
ఐటీడీపీ.
నా పేరు అంజినమ్మ, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు.